హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో మటన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మనకి రైస్లోకైనా, బిర్యానీలోకైనా, చపాతీలోకైనా, పరోటాలోకైనా, ఎందులోకైనా సరే ఈ కర్రీ అనేది మనకి గ్రేవీ చిక్కగా ఉండి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. మటన్ ఒక అర కేజీ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇందులో మనం పసుపు, అలాగే ఉప్పు, కొంచెం కారం ఒక స్పూన్, ఎవరి టేస్ట్కి తగినంత వాళ్ళు, అలాగే పెరుగు, ఇవన్నీ వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇవన్నింటినీ కూడా మ్యాగ్నేట్ చేసినట్టుగా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చేత్తో కానీ గరిటెతో కానీ మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని మనం దాన్ని పక్కన పెట్టుకుందాం ఒక అరగంట వరకు. ఇప్పుడు మనం దీంట్లో మసాలా గ్రేవీ కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో మనం ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి కొన్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి పచ్చివాసన పోయి కొంచెం ఇలా మగ్గే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ మూత పెట్టకూడదు, మూత పెట్టకుండే వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొన్ని బాదం పలుకులు అలాగే జీడిపప్పు వేసుకొని వాటిని కూడా ఒకసారి అందులో మిక్స్ చేసుకొని వేయించుకోవాలి. అలాగే ఒక టమాటాని ముక్కలు కోసుకొని పెద్ద టమాటా ముక్కలు వేసుకొని కలుపుకుంటూ ఇది కూడా బాగా మగ్గించుకోవాలి. ఈ విధంగా టమాటాలు కూడా వేసి కొంచెం అవి కూడా మగ్గిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా మనం స్పూన్తో ఇలా అంటే చిదివితే చాలు. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనిద్దాం. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్నాం కదా, ఒక అరగంట తర్వాత చూస్తే మటన్ అనేది మనకి మంచిగా మ్యాగ్నేట్ అయి ఉంది. ఇప్పుడు మనం దీనికోసం ఒక కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. మనకు కర్రీ ఈ విధంగా చేసుకోవడం వల్ల గ్రేవీ అనేది చాలా బాగా ఉంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో మనం ఈ కలిపి పెట్టుకున్న మటన్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ కుక్కర్లో వేసి బాగా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుకుంటూ కొంచెం సేపు మనం ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనకి పచ్చి ముక్కలు కలిపి పెట్టేసాం కదా, ఒక 5 నిమిషాలు మనం కుక్కర్ మూత వెంటనే పెట్టకుండా ఇలా కలుపుకుంటూ ఉడికించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పేస్ట్ కూడా ఇందులో వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మనం ఇందులో వాటర్ ఎంత కావాలో అంత చూసుకొని పోసుకోవాలి. నేను అదే మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ పోసి తొలిపి అందులో పోసేసాను. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మన కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. 3 విజిల్స్ తర్వాత మన కర్రీ అనేది పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు ఇందులో మనం ఈ మసాలా పొడి వేసుకోవాలి. ఈ పై మసాలా వేసుకుంటే కర్రీ లాస్ట్లో చాలా బాగుంటుంది. ధనియాలు, చెక్క, లవంగాలు, గసాలు ఇవన్నీ కలిపి పట్టిన పౌడర్ అండి. ఇది కూడా వేసుకొని ఒక 5 నిమిషాలు అలా ఉంచుకోవాలి. మనం గ్రేవీ అనేది ఎంత కావాలో అంత పలచగా ఉండాలో తిక్కుగా ఉండాలో చూసుకొని ఆపుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఈ కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనం ఈ కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. మనకి ఈ మటన్ అనేది ఒక్కొక్కసారి మామూలుగా వండితే గట్టిగా ఉంటుందండి, కానీ ఇలా కుక్కర్లో వేసుకుంటే ఎటువంటి మటన్ అయినా సరే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకి చల్లారిన తర్వాత గ్రేవీ థిక్నెస్ అనేది ఇలా ఉంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు మనం ఇది చపాతీలోకైనా రైస్లోకైనా ఎందులోకైనా తినేయొచ్చు. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.